పని చేస్తా చూడు పాపం ఆమె ఇంట్లో.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అనమాట. త్రీ
ఈ మధ్యలో ఆడదాం.
అవసరం నీకు అసలు ఎప్పుడు రావాలి ఆడు నువ్వు.
అరే బిడ్డే Kattappa, అదే తెలుగు అరే మా అయ్యి.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఎందుకు షో చేస్తున్నావు? వచ్చింది కదా రీల్. ఎప్పుడు ఉంటే ఏమైంది కనిపిస్తలేవు అలా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
మళ్ళీ మళ్ళీ అమ్మతోడు
అరే నీకెందుకు పతాకం ఇప్పుడు?
అయ్యో పాపం పాపాయమ్మ టింగురంగా బంగారమ్మ.
అరే మేము నేర్చుకోం నిజం చెప్పడం దానిలో.
ఒక మాస్టర్ నేర్పించ నేర్చుకొని ఇట్లా అబద్ధాలు చెప్పొద్దు మళ్ళీ.
సరే అన్న, అబద్ధం చెప్తే వాళ్ళు చచ్చిపోతారు రేపే.
అరే చంపేస్తారా మాస్టర్ని?
Kirrak Kattappa. ఇవాళ మన Kattappa ఎందుకు అట్లా జాలీగా కూర్చున్నా అంటే పొద్దుగాల నుంచి ఒక యాభై సార్లైనా డాన్సులు నేర్పించారు. రీల్ చేద్దామని మళ్ళీ ఒక్కసారి డాన్స్ చేయి మళ్ళా.
అరే అబద్ధాలు ఎందుకు చెప్తున్నావురా భయ్? అరే నాకు నిజం నాకు రాదురా భయ్, రాదు కాబట్టి రాలేదు. ఒక్కసారి నేర్పించి చేయి చేయి అంటే నేను డాన్సర్ రా, నువ్వు అంటే డాన్సర్, నువ్వు చిన్నప్పుడు.
అయ్యో వాళ్ళు నేర్పారు నువ్వు.
ఆయన డాన్స్ ఎన్నికి వస్తలేదు.
అవు మళ్ళీ నేను నాకు ఒక్కసారి చూపించురు, వీడు అంటే డాన్సరే చేస్తాడు ఇట్లా ఇట్లా అది చెప్పు తెలియాలి కదా, రావాలి కదా.
అవును
సరే ఇప్పుడు చూపి నేను చేస్తా, చూపి ఒక టూ టైమ్.
అమ్మ నాకు వచ్చింది నీకు వస్తలే. జర చూపి
ఎవరంటే పొద్దుగాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు
దావీదు పని పెట్టే
పొద్దుగాల మూడు సంవత్సరాలు చేస్తున్నా అదే డాన్స్ నేను.
మూడు సంవత్సరాల నుంచా?
అవునా
మన వస్తుంది మరి నీకు. నాకు ఒక్కసారి చూపించి చెప్పు చెప్పు అంటే ఎట్లయితే చెప్పు.
లేస్ ఎంత పని చేస్తా చూడు పాపం ఆమె ఇంట్లో.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని.
రాత్రి అంతా కష్టపడి ఒక ఫ్లవర్ పాట్ అయితే చేసిన, మస్తు చేయిలు వస్తున్నాయి.
వాళ్ళ కూడా చూడాలి.
ఇంకా చూపిస్తాను.
చెప్తేనే సిగ్గుశరం ఉంటుందా నీకు?
నీకు సిగ్గుశరం లేదు. నేను రాత్రి ఇది పేపర్ తోటి చేసిన.
అది చేసిందా?
కొనుకేయమంట
మరి తొందరలో అయితే ఒక బిజినెస్ పెడుతున్నాం త్వరలో.
కుండల పువ్వు,
ఆ కుండలో పువ్వు అనే బిజినెస్ అయితే మన స్టార్ట్
అరే నువ్వు
కుండల పువ్వు.
అవుతుంది.
అరే ఇప్పుడు మీరు నాకు ప్రాక్టీస్ నేర్పిస్తారా? మీరు ఏం మాట్లాడుతున్నారు? ఏం
సరే సో గైస్ మనమైతే ఈరోజు డాన్స్ అయితే చేస్తున్నాం
చెయ్యి
సరే నోట్లో
అన్నమాట. రీల్ పాట పాట పేరేందన్నా?
కానీ
కొండ చూ కొండ చూపుతో
చూపుతో నీ కొంటె చూపుతో.
కమాన్ కమాన్ అది
అది
కమ్మనా కుమ్మో కుమ్మోనా?
కమాన్ కమాన్.
అదే
చిట్టి నడుము ఆ పాట పేరు
ఆ, చిట్టినాడు.
చిట్టి నడుమునే తిట్టినాడు.
తిట్టినాదే
ఎవరు తిట్టుకోకుండా ప్లీజ్ గైస్, నాకు రాదు, ఏదో చేస్తున్నా నవ్వుకోండి అంతే.
ఆ పెడతా మంచి. కానీ బాగా చేస్తున్నావు Kattappa, బాగా చేస్తున్నావు.
ఒకసారి చూపించు మీరు అంతే.
మూడు రోజుల నుంచి Gangu నేర్పుతున్నారు కానీ గంగుకి వస్తారు.
మరి నువ్వు మూడు రోజుల నుంచి నేర్చుకున్నావు రా భయ్.
నీకు మైకిల్ జాక్సన్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి, నీకు అర్థమవుతుంది.
గుండు గుండె
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మంచిగా మంచిగా మళ్ళా మళ్ళా మళ్ళా
అవి స్టార్ట్ అని చెప్పలేదు. అరే అరే నువ్వు నేర్చుకుని చూపి ఫస్ట్ ఫస్ట్ నుంచి
అరే
క-
ముగ్గురు
ఫస్ట్ ఒక్కొక్క ఒక్కొక్క డాన్స్ చేస్తారు.
Gangu చూడు వేసేస్తాడు.
ఏ Gangu ఇప్పుడు పోయి ఫస్ట్
ఒక్కొక్కలే
ఒక్కొక్కరు రాదు నాకు.
ఒక్కొక్కరు వేయాల.
అదే అదే స్టెప్ ఒక్కొక్కరు.
అదే పాట ఒక్కొక్కరు.
ఫస్ట్ నువ్వు మళ్ళా నీకు చూపిస్తాను.
ఫస్ట్ నువ్వు చూపించి నేర్పించావు కదా.
ఎందుకురా ఇంకే రాదు, రే నువ్వు రాని ఇంకా.
నాకు వచ్చి నాకు వచ్చి
వేరే రావు మళ్ళీ ఫస్ట్ నుంచి.
సరే ఫస్ట్ ఇదట
అరే చూడరా, నీకు బుద్ధి తెచ్చుకో చూసి.
చూసి
అమ్మ
చూసి డాన్స్ నేర్చుకుంటారు, బుద్ధి తెచ్చుకున్నారు.
గైస్ మా టీం వాళ్ళు కూడా వస్తారు.
ఏ
అది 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 అరే డిస్టర్బ్ చేస్తున్నా అంటే ఆడు
సరే మళ్ళా
నీకు స్టెప్ రాలేదని చెప్పు.
చంప పగులుతుంది నీకు అట్లనే.
మళ్ళీ ఆడెందుకు వేస్తున్నావు? ఇటు వచ్చేయి.
ఆయన ఈ వాళ్ళు ఇడికి వచ్చాయి.
అయ్యో ఫస్ట్ మీ ఇద్దరు, దాని తర్వాత నేను మళ్ళీ వేస్తాను.
వద్దు నువ్వు వద్దు వద్దు నువ్వు వద్దు పాత్రలు వద్దు వద్దు అసలు.
ఎవరు మంచి
ఆడాలి. ఎదురా నెక్స్ట్
Imran అడగమన్నావుగా.
బా చూసా సుందర మాస్టర్
వచ్చింది.
సరే ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క
ఇప్పుడు ఒక్కొక్కరు గైస్, ఇప్పుడైతే అందరం టీం ఇష్టం కదా, ఇప్పుడు ఒక్కొక్కరు ఇస్తారు అనమాట. ఫస్ట్ మన Kattappa.
ఏ ఫస్ట్ లే Kattappa లాస్ట్
ఏ నాకు ఫస్ట్ వాళ్ళ నుంచి
ఫస్ట్ కొరియోగ్రాఫర్ Gangu
Kattappa
సరే ఫస్ట్ కొరియో మన ఫస్ట్ కొరియోగ్రాఫర్ గంగన కాబట్టి ఫస్ట్ గంగన వేస్తాడు అనమాట.
పాట పెట్టు.
త్రీ
ఇది నవ్వుతాయి కదా, నేను నవ్వుతా.
సరే నవ్వరు నవ్వరు నవ్వరు
అన్న కట్టపన పాటకి ఏం కాదు కాపీరైట్.
పైకి పైకి
ఏం కాదు, నేను మార్చేసి దాన్ని ఆపి ఆపేస్తా.
చూడకూడదు.
మంచిగా.
ఆ,
ఎవరైనా పక్కకుంటే వేసాం వాళ్ళు.
అరే ఓరా Babbu నుంచో
ఫస్ట్
ఒకటే ఒకటే
ఫస్ట్ ఫస్ట్
నెక్స్ట్ చేయాలి వచ్చిందా నీకు?
వస్తుంది.
మంచి ఉప్పుతో అయ్యి.
ఊపు నువ్వు చాలు.
చలో
నీ
ఫస్ట్ మేము ఇద్దరం చేస్తాం.
రైట్.
తేజ్ మళ్ళీ వేస్తారు చూడండి.
అన్న మీరు ముగ్గురు చేయరన్న మంచిగా చేస్తారు.
ఆ, ఉండదు, లేదు లేదు.
ఓయ్ ముగ్గురం చేస్తున్నాం వాడిని.
రెడీ.
అది జర్ర బట్ట. వండర్ఫుల్ వండర్ఫుల్.
నేను వేసా ఇద్దరు అప్పుడు వస్తుంది.
మీ ఇద్దరు మీ ఇద్దరు మీ ఇద్దరు మీ ఇద్దరు మీ ఇద్దరు మీ
సౌండ్ స్టార్ట్.
సైలెంట్ సైలెంట్ చేసుకో.
పైసలు పడుతుంది, ఐదు వందలు పడుతుంది.
రాళ్ళు రాళ్ళు ఆడితే రాదు, మీరు మధ్యలో వస్తే
సరే, ఇప్పుడు నేను ఒక్కరిని కరెక్ట్
అసలు నువ్వు వీడు వేస్ట్.
వేస్ట్.
నువ్వు వేస్ట్.
ఆ, చూపి, ఆ, చూపి, చూపి. ఆ.
దావాలి మన ఇద్దరం వేద్దాం.
నేను పంపిస్తాను.
ఆయన ఇటు రా, ఐదు ముగ్గురు రా, ఇటు రా.
అస్సలు బాగాలేదు. ఫ్రేమ్ పోయింది, ఫ్రేమ్ పోయింది. చల్.
ముగ్గురు ముగ్గురు.
చూడు.
వాళ్ళు చూడండి, అది వేసేది.
వీడు అసలు యాక్టివ్ ఉన్నాడా వీడు? వీడు ఉన్నాడా?
యాక్టివ్గా
ఉన్నాడా?
ఆ, సరే, మళ్ళా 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 ఆ, మళ్ళీ యాక్టివ్ అంట గైస్.
వీడు ఎట్లా చేస్తాడు కదా? యాక్టివ్ ఏనా?
చూసాము వీళ్ళేం వీళ్ళేమంత పీక్ ఆడతారు చూసాము.
అబ్బా! నీకు మీకు కూర్చునే పెట్టే అన్నిలా. మంచిది.
చలో షూ.
షూవా?
యాక్చువల్లీ ఫస్ట్ స్టెప్ ఫస్ట్ స్టెప్ ఏంది? ఫస్ట్ స్టెప్ ఏంది?
వన్ టూ త్రీ.
ఆ, సరే.
అరే బిడ్డే Kattappa, అదే తెలుగు అరే మా అగ్గి.
వచ్చింది వచ్చింది.
వచ్చిందా?
ఇప్పుడు నువ్వు గంగ వేస్తారు.
అబ్బా.
ఒకరు రావాలి మీరు, మాకు రాదు.
సరే, నేను ఉంటా. నేను
ఏడు చల్,
అక్క అక్క మీరు ముగ్గురు చేయరక్క, మంచిగా చేస్తారు.
అరే, మాకు రాదు, నేర్చుకొని
ముగ్గురు చేయరక్క. అక్క అక్క నువ్వు
ఏం కట్టపన్నా?
అమ్మా అమ్మా యాక్టింగ్ కరెక్ట్ మధ్యలో మధ్యలో
రైట్. నువ్వు జర్రా.
ఎవరు మర్చిపోయినా ఫస్ట్ ఇటు.
Okay madam.
Start start.
మళ్ళా మర్చిపోయినా.
ఎట్లా?
ఏది కడిగినామా మేము? మంచిగా కడిగినామా? ఇంకా మంచిగా కడిగినామా?
ఇగో వన్ టూ.
వెళ్ళిపోతున్నారు చేతులు మాట అలా.
ఇట్లా అయ్యో ఇట్లా.
కాలు ఇగో కాలు ఉండాలా
వద్దురా ఈ పండ్ల ఈ ఒకసారి తట్టేద్దాం.
కాలు ఇట్లా.
కానీ Gangu ఎలా చూపిస్తున్నాడు చూడు.
వన్ ఒక్క పాట నేర్చుకోవడానికి ఇంతసేపు.
వన్
మళ్ళీ
అయిపోయింది.
కిందికాను మళ్ళీ పైకి ఇట్లా.
టూ
అంతే.
బా అరే ఓ
చేయి పై
టూ అంతే కదా.
కదా
నేను చేస్తా.
నేను మర్చిపోయినా.
ఎంత అన్నా అన్నిగో ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా తర్వాత ఇట్లా
అది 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 కిందికేస్తున్నాడు కూడా. ఇలా
చూడలేదు నువ్వు.
వెళ్ళిపోతున్నాడు.
ఫస్ట్ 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 నుంచి
సరే ఫస్ట్
డీజే డీజే జల్ది జల్ది జల్ది.
అంతే.
అరే ఏమైనా చేస్తున్నా కదా, ఎంత తొందరగా ఏదో ఒకటి
ఏ మస్తు చేసినా తెలుసా?
ఏదో బాగా బాగా వచ్చింది, బాగా
చేస్తున్నా.
అరే గో
ఇది రాకొచ్చింది, ఇది చెప్పు
ఏరోప్లేన్ ఎక్కేది ఒకటి, ఏరోప్లేన్ దిగేది ఒకటి అంతే.
అన్నిగో కాలు పెట్టాలి. అన్నిగో కాలు పెట్టు పైకి ఇట్లా.
అరే పట్టేస్తారా ఏజ్ అయిపోయింది.
త్రీ ఫోర్ మళ్ళీ ఇట్లా ఇట్లా అంటావు.
అరే
వన్ టూ.
అది జరుగు జరుగు బిడ్డ నాడు నేను చూపిస్తా. ఇగో ఫస్ట్ స్టెప్ ఆడి ఇర్ఫాన్ ఆడు కూర్చుండు,
ఫస్ట్ ఫస్ట్
ఏ నడవండి జల్లి.
ఆడి విలు కాతం అంతే.
అరే ఇర్ఫాన్ కర్రా,
కాట మళ్ళీ పెట్టు, మళ్ళీ అటుకిండు ఆడికి పిలవాలా.
అరే కర్రా ఇప్పుడు చేస్తా,
వచ్చేస్తా చూడు ఇప్పుడు.
అరే నేను వస్తా
డిస్టర్బ్ చేయక.
ఇగో చూడు ఇర్ఫాన్ విలు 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 రారా అటు రమ్మను, మళ్ళీ రమ్మను, మళ్ళీ రమ్మను.
అటు ఇటు వన్ టూ
అదే అదే
ఆగిరా బాయ్.
మధ్యాహ్నం నేను చిన్నోని కాబట్టి నేను ఉంటా.
ఎవడొద్దురా క్యాన్సల్,
నువ్వు క్యాన్సల్.
నువ్వు క్యాన్సల్.
నువ్వు ఆడకు. అరే అరే మన ఇద్దరం వేద్దాం ఇప్పుడు. నీకు వీళ్ళు మంచి చేస్తారా మనం మంచి చేస్తామా చూద్దాం.
అరే ఇప్పుడు ఇచ్చి పడేసాను. చూద్దాం చూద్దాం
ఆ.
చూద్దాం. కొట్టు నీది కొట్టు తొందర కొట్టు.
మీదొక రీలు, వాళ్ళదొక రీలు.
రైట్
మీదొక రీల్, మాదొక రీల్.
ఎవరి రీల్ క్లిక్ అవుతుందో చూద్దాం.
అరే నువ్వు మా సైడ్ ఉండాలి, మోహన్ వాడు ఇక్కడ
అరే ఆడంలే.
ఏ నాకు సపోర్ట్ వాడు.
అట్లెట్లుంటే మీ ఇద్దరు ఇద్దరు మాకు రాదు.
సపోర్ట్ గిపోర్ట్ పో పో మొత్తం పో తిని అనుకోపో.
ఆగు.
ఎంతవరకు నాలుగు ప్లేట్లు.
ఏ నాకు అట్లా అనిపిస్తుంది మరి.
చూడు మీదరే.
ఇప్పుడు ఇదే మీరేయాలి.
నేను మీరు మధ్యలో ఉంటారు, నేను చేస్తా.
ఇగో చూడు ఇట్లా
చెయ్యి చెయ్యి
వస్తుంది పెట్టి కాదు.
వన్.
అరే చూపియాక వచ్చి ఎక్స్పీరియన్స్ మాకు అది.
అవునా
సరే జరుగు జరుగు జరుగు.
అరే కరెక్ట్
వచ్చిందా?
ఏ ఎలా దూకుతారు ఇంకా బలం మీద కదా.
ఏడు Kattappa చేశాడు చేశాడు చేశాడు.
ఈ స్టెప్ ఈ స్టెప్ రౌండ్ తిరగదు.
ఫైనల్ గా అయితే కిందికి వెళ్ళి పైకి అయితే వచ్చేసినాం. ఎందు గురించి అంటే కింద రావట్లేదు.
అంతే అంతే అంతే
ఏదో కొంచెం మిస్టేక్ అయింది.
అట్లా తీస్తే మన కింద తీస్తున్నావు, పైన తీస్తున్నాను.
అరే వీడు తీయమన్నట్రా భయ్, వీడిది వీడు తీసి
అదేం తీసుడు రా భయ్, పైన చెప్పులు అన్ని రావాలా?
ఏ ఫస్ట్ ఏం తీసింది
ఏమో ఇక వాడిది.
డాన్స్ చేస్తే మంచిగా వస్తుంది.
మస్తు వచ్చింది. ఫస్ట్ తీసింది
ఫస్ట్ మస్తు క్లిప్ వచ్చింది. ఎందుకు ఫస్ట్ క్లిప్ ఎవరు వద్దన్నారు?
అరే మీరు తీసుకోరా భయ్.
ఓ దాన్ని
మరి ఈయనే వద్దన్నాడు.
నేను అన్నానా అసలు?
ఇగో ఫస్ట్ క్లిప్ ఉంది కదా,
ఏమాక ఏమని చేసుకోరి
ఇగో
అట్లా తీసారు వాడు.
వా బిల్డింగ్ ఎక్కి తీస్తుంది ఏమంటే
వీడు ఎట్లా తీసాడు కిందకేంది ఇది?
ఈమా కిందికి వెళ్ళి కిందికి వెళ్ళి ఇచ్చాను నన్ను చేయమంటావు?
ఏ వాడు తీయమన్నాడు.
ఇగో ఈ క్లిప్ మాకు వచ్చింది, ఇదే క్లిప్ పెట్టేస్తా.
ఇంకో కొంచెం క్రాప్ చేసి అన్నం వస్తుందన్న ఫస్ట్ ఇది.
అరే నేను చేయలేను రా ఫస్ట్ది.
ఏ కామెడీ
కామెడీ ఇది. కుక్క వచ్చి మంచిగా ఉంటుంది అక్క.
ఏం కాదు
మంచిగా ఉంటుంది.
అరే ఫస్ట్ నేను చేయలేను రా, వచ్చి నవ్వుతారా.
అన్న, కామెడీ అన్న అది ఏం కాదు.
మంచిగా ఉంటుంది ఉండదు ఇట్లా ఉంటారు మంచిగా ఉంది.
ఇదే మంచి వచ్చింది కదా ఇంకా.
బాగుంది.
మళ్ళీ తీరా అట్లా. నేను మీరు
మళ్ళీ
సరే అన్న ఇదే thank
పోరి, మీ అంతా పోరి.
చలో.
నన్ను కనిపించాలి గంగా. అంతే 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 అంతే. Ready one two three start. అది మైక్ పాట
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఫస్ట్ మంచిగా వచ్చింది కదా,
చేసుకోరు
ఎందుకు చేయబుద్ధి అవుతలే చెప్పు. ఇక్కడ ఫోన్ ఒకసారి. ఎందుకు చేయబుద్ధి అవుతలే చెప్పు. ఏ ఏం యాక్టింగ్ చేస్తున్నావురా నువ్వు? ఏం యాక్టింగ్ చూడు, అలిగిపోయిండు ఆడోడు.
నీ వల్లనే నువ్వని తిట్టినావు.
వాడు ఏమన్నాడు?
ఇప్పుడు వెళ్ళిపోయిండు.
వాని ఏమనలే, యాక్టింగ్ చేయకుండా ముంగట రండి రా అని అన్నాడు.
ఫస్ట్ ఫస్ట్ మంచిగా వచ్చింది, అదే పెట్టేసాడు. ఏం కాదు, క్రాప్ చేసి బాలే.
చేసుకుంటా చేసుకుంటుంది.
ఓయ్ బాలే,
అరే ఓ అమ్మ తల్లి, నేను ఏమంటున్నాను ఆయన
ఈయన పెద్ద చోడు.
నన్ను అంటది.
అరే దాంట్లో కూడా ఒక మాట చెప్పు. ఏ నువ్వు విను ఫస్ట్.
ఏ ఆగు, ఆ రీల్ పెట్టే పద్ధతి చేద్దాం.
ఈ జీరో పాయింట్ ఫైవ్ పద్ధత ఇట్లా తీస్తే ఇప్పుడు నీ రీల్ ఇస్తా, నువ్వు వాడు నేను చూస్తా, నువ్వు వాడు చూస్తా, ఇట్లా ఇట్లా ఇస్తాం.
చేయండి ఇద్దరు కలిసి. చెయ్యి.
ఏ మంచిది మంచిది.
నువ్వు మంచిగా ఉండాలా అనాలా. ఆడేదో అన్ని కనిపించాలని నువ్వు వాడు నేను చుట్టూ ఇట్లా చక్కగా ఎందుకు ఇట్లా ఎంత మంచిగా ఉంది చూడిగో.
ఇప్పుడు ఎందుకు షో చేస్తున్నావు? వచ్చింది కదా రీల్. ఎప్పుడు ఉంటే ఏమైంది కనిపిస్తలేవు అందులో?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంపింది పాపం.
అరే తీసే తీసినాము, నీకు అర్థమైతలేదు నేను చెప్పేది అసలు.
అరే రీల్ ఉండని ఏం కాదు, అది బాగానే ఉంది. ఎక్కడ తేగా రీల్ పెద్ద షో చేస్తుంటే
డిలీట్ చేయన్నా ఇప్పుడు?
నువ్వైతేనే ఇదే Babbu అనుకో.
డిలీట్ చేయాలంట ఇప్పుడు అది.
ఏ తేజ అది సరే. అరే నాకు ఇట్లా ఒకసారి ఇట్లా పట్టుకో, డిలీట్ చేయమన్నావు ఇప్పుడు?
లేదు చంప పలుకుతుంది అట్లనే.
ఇప్పుడు అన్నాడుగా. ఇగో మేము రాక రాక మేము ఏదో వచ్చిన స్టెప్ వేసి మేము చేస్తే డిలీట్ చేయంటే ఆ చేద్దాం రా భయ్, మనం చేస్తాం,
అరే మన ఇద్దరం అదే సేపు ఆడుకున్నాం మన Kattappa.
చేసుకోండి.
మేము మేము చేస్తాం.
ఇంకో
వీళ్ళకి పొద్దుగాల ఐదు గంటలకు వచ్చి డ్యాన్స్ నేర్పించుడు పోయింది, మళ్ళీనేమో ఇప్పుడేమో అది చేస్తారు.
డిలీట్ ఎట్లా చేస్తారు? మళ్ళా ఇక నేర్పించింది పోతే అంత పోతుంది. ఇప్పుడేమో డిలీట్ చేయండి.
ఓ నేర్పించింది పొద్దుగాల లేచి నీకు ఐదు గంటలకు డ్యాన్స్.
Gangu మాస్టర్ నేర్పించింది సరే.
Of course
obviously
జర అడ్డం జరగండి.
ఇప్పుడు మీరు ఇద్దరు చేస్తారా?
ఇప్పుడు కెమెరామెన్ వాళ్ళు గంగా నువ్వే తీయనా?
నేనే కెమెరా ఇప్పుడు ఇలా ఇస్తుంటుంది ఖర్చులకి. ఏ వెళ్ళిపోమరా ఇంకోసారి వద్దు. నువ్వు కలుగుతా ఏడా మనకా మా పోం రాత్రి రెడీ కానీ ఆడికి ఇక్కడ యాక్టింగ్ చాలా చేస్తుంది. నేను మధ్యలో ఆడతాను మనకు.
అవసరం నీకు ఆ స్టెప్ రావాలి. ఆడు నువ్వు.
ఇందాక సేపు ఆడదాం ముగ్గురం.
అది వద్దు, అది అందరితో అయిపోయింది కదా.
ఎందుకు మళ్ళీ ఎందుకు భయం అవుతుంది ఇప్పుడు? అందరిది కాదు కదా, తీసేసినాం కదా,
ఏమొస్తుంది అన్న తీయన్న
అంటే మాస్టర్తో నేర్చుకొని మాస్టర్ మాస్టర్ నేర్పిస్తే నేర్చుకొని మీరు మాస్టర్తో చేయరా?
కొంచెం వెనక్కు, కొంచెం వెనక్కు,
పోతారు వెళ్ళిపోతారు.
కొంచెం వెనక్కి పోను. ఎవరికి
మా డైరెక్ట్ చెప్పాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారా?
తిరుగుతావా? ఎటు
అరే వాడు ఓడు,
ఎటు తిరుగుతావా? ఎటు తిరుగుతా?
నేను తీస్తా చూడు.
అడ్డం జరగమ్మ నువ్వు.
సరే
అయ్యా ఇగో ఈ దరిద్రం ఇక్కడ ఇచ్చిన నాకు ఇలా అవుతుంది.
ఈ దరిద్రమాన్ని ఉన్నప్పుడు ఎందుకు వచ్చిన వాళ్ళు రీలు
జరుగు, అడ్డం జరుగు.
చూసిరా గాయస్, ఒక మగ పురుషుని తన కాళ్ళతో తన్నది.
మాస్టర్ది మాస్టర్ది
అంటే నేను ఎంత చిన్నప్పటికని సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తో నేను నేర్చుకున్న డాన్స్ నాకు నేర్పిస్తే
అబ్బా లైటింగ్ బాగుంది అన్న.
మస్తు వచ్చింది తెలుసా?
అంటే ఏ సిక్స్టీ ఫైవ్
బా బా నీ మధ్యలో నువ్వు వచ్చినావు, చూపిస్తే చెయ్యి వస్తుంది.
నేను రాలే. టీషర్ట్
ఆ కట్ చే ఎడిటింగ్లో కట్ చేసి వచ్చాను.
అరే మస్తు ఉంటాడు.
అబ్బాయి ప్లీజ్ జరగవా, ఒక్కసారి మంచిగా చేస్తా.
తన్నింది చూడు, తన్నేసింది చూడు.
నాకు వచ్చింది డాన్స్
ఇప్పుడు ఎట్లా ఉంటుంది, తన్నింది చూడటంగా వచ్చింది.
చూసారా?
ఒక మాస్టర్ని తన్నడం ఎంతవరకు కరెక్ట్ అడుగురా.
నా Kattappa బాగున్నా, మంచిగా వస్తుంది. సూది రేపటి అడ్డను లే.
బాలే అని చెప్తాడు. దారం రా దారం రా దారం రా. అరే గుడ్డు అమ్మ తోడు పదంగా, అమ్మ తోడు మళ్ళీ మళ్ళీ అమ్మ తోడు
అరే నీకెందుకు పత్తమ్మా ఇప్పుడు?
అయ్యో పాపం పాపాయమ్మ టింగురంగా బంగారమ్మ.
ఫోన్ వాడు కూర్చోపోయి.
ఇమిటేట్ తెప్పిస్తున్నా నీకు నేను. నీకు అట్లనే ఉంది కదా.
అరే లైట్
ఈమె ఎందుకు కొడతలేదు? ఎందుకు కొడుతున్నావు? ఈమె ఎందుకు కొడతలేదు?
కావాలని చేస్తున్నా లైటింగ్ లేదా? లైటింగ్ కావాలి చంపలో తెలుసుకో మరి. అరే పా స్టార్ట్ చేయి. కింద పోన్నారన్న
సరే నీకు ఎట్లా అనిపించింది?
మళ్ళీ ఇంకో రీల్ మళ్ళీ.
అరే ఒక్క రెండు నిమిషాలు, ఒక్క నిమిషం మాట్లాడు మాస్టర్.
అదేమొద్దు, జీన్స్ వేసుకున్నప్పుడు చేద్దాం.
ఒక్క నిమిషం, నీకు మాస్టర్ నేర్పించడం వల్ల నేర్చుకున్నావా లేకపోతే?
అది ఒక తొక్కల మాస్టర్ ఆడు, నేను నేర్పించిన ఆడికి.
ఆడు గీడు అన్నావు అనుకో,
ఏ ఒక్క నిమిషం మాట్లాడు మళ్ళీ, ఒక నిమిషం మాట్లాడు. మీరు మీరు నిజం చెప్పండి, మాస్టర్ నేర్పిస్తే నేర్చుకున్నారా, మీ అంతలో మీరు నేర్చుకున్నారా?
మేము నేర్చుకున్నాం, ఆయన నేర్పించినాము.
మేము గీము నత్తి మంచి ఫస్ట్ నత్తి మంచి మాట్లాడు.
మేము నేర్చుకొని ఆయన నేర్పించినాం.
మరి మాస్టర్ పొద్దున ఐదు గంటలకు వచ్చి నేర్పించిన అన్నాడు మరి.
అది అబద్ధం. ఫోన్ వస్తుంది,
ఫోన్ రాదు అన్న ఉంటే చేయరా
అలా ఫోన్ వస్తుంది.
చెప్పు. ఎవరు నేర్పించారు పొద్దుగాల లేచి ఐదు గంటలకి?
మేము నేర్చుకున్నాం.
నిజం చెప్పు.
అదే మేము నేర్చుకున్నాం. నిజం చెప్పడం దాంట్లో
ఒక మాస్టర్ నేర్పించ నేర్చుకొని ఇట్లా అబద్ధాలు చెప్పొద్దు మళ్ళీ.
సరే అన్న, అబద్ధం చెప్తే వాళ్ళు చచ్చిపోతారు రేపే.
అరే చంపేస్తారా మాస్టర్ని? అరే చచ్చిపోవాలనే చూస్తారు కదా మాస్టర్ని.
ఇట్రా స్టెప్ లాస్ట్ స్టెప్ వేసిపోదా.
వద్దు.
దాదా.